నమస్తే అండి. ఈరోజైతే మనం మామిడికాయ చిన్న ముక్కలతోటి పచ్చడి అండి, తొక్కు పచ్చడి అనుకోవచ్చు, లేకపోతే మాగాయ అనుకోవచ్చు, పచ్చి మాగాయ అండి. చూసారా, నేను నాలుగు మామిడికాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఈ పైన తొక్క తీసేసి ఉంచుకున్నానండి. ఇవి చిన్న ముక్కల కింద మనం కోసుకోవాలి. కొద్ది పీస్ పట్టినాయండి కాయలు, టెంక్ ఉంది కాయలకి. చూసారా, మనం సన్నగా కోసుకుందామండి, చిన్న ముక్కల కింద కోసుకుందాం, బాగుంటుంది. అంటే రోట్లైనా కచ్చపచ్చగా దంచుకోవచ్చండి. చూడండి, ఇలాగా చిన్న చిన్నవి బాగా పలసగా కొద్దిగా ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనిపిస్తున్నాయా అండి నేను కోసేవి? చూసారా, అంటే పలసగానండి, ఇలాగా ఇలా పలసగా కోసుకోవాలండి. ఇలాగా చిన్న ముక్కల కింద నాలుగు ఇలాగ అన్నీ కోసుకుందాం మనం. చూడండి, ఇలా నేను సన్నగా కోసుకున్నాను. మీరు రోట్లో దంచుకుంటే రోట్లో దంచుకోండి. రోట్లో దంచుకున్నా కూడా పెద్ద పెద్ద ముక్కలు చిన్నవి అలా ఉంటాయండి. ఇలాగ కోసుకుంటే మనం సన్నగాని ఇలా ఉంటాయి. మిక్సీలో వేసుకుంటే ఇంకా మెత్తగా ఉంటాయండి. ఇలా ముక్కలతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువ అయితే కొద్దిగా ఎండలో ఆరబెట్టుకోవాలండి, రెండు గంటలన్నా ఒక గంట అన్నా. ఇది మా నేను అయితే నాలుగు కాయలే కదండి, దాని గురించి నేనేం ఆరబెడతలేదు, ఇలాగే చేస్తున్నాను. తొందరగా అయిపోద్ది కదా, నెలలోపే అయిపోద్ది పచ్చడి. ఇప్పుడు ఇది లెక్క వేసుకుందామండి మనం. చూడండి, నేనైతే ఈ గిన్నె తీసుకున్నాను కొలతకి, అంటే లెక్క అన్న కొలత అన్న ఒకటే. ఇది చూడండి, ఈ గిన్నెతోటి మనం కొలుచుకొని వేసుకుందాం. చూడండి, ఇలాగా ఒకటండి, రెండు గిన్నెలండి, మూడు అండి, నాలుగు అండి. చూడండి, ఐదో గిన్నె కొద్దిగా తక్కువైందండి. అవన్నీ వేసేసుకుందాం ముక్కలు. చూడండి, కడాయి పెట్టానండి. ఇప్పుడు మనం ఇందులో ఆవాలు వేసుకుందాం. చూడండి, టేబుల్ స్పూన్ అండి, దీంతో వేసుకుందాం మనం. ఒకటండి, రెండు, మూడు స్పూన్లు అండి ఆవాలు.
మెంతులండి ఒకటిన్నర స్పూన్ అండి సరిపోతాయండి. అన్నీ మనం చూడండి ఇలా వేపుకోవాలి, మాడకుండా సిమ్లో పెట్టుకొని. చాలా తక్కువ పడతాయండి ఇందులో మెంతిపిండి, ఆవు పిండి. అవి బాగా ఎర్రగా వేపుకుందాం. ఇలా కలుపుకుంటానే ఉండాలండి వేగే వరకు, లేకపోతే మాడిపోతాయి. మంచి వాసన కూడా వస్తాయండి వేగితే. చాలా సింపుల్గా పట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి అలా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇప్పుడు ఇవి చల్లారి పెట్టుకొని పౌడర్ చేసుకుందాం. మనం తాలింపు రెడీ చేసుకుందామండి. కలుపుకునే లోపు చల్లారిపోద్ది. ఇప్పుడు ఇందులో అయితే నేను ఇందాక గిన్నె కొలత పెట్టుకున్నాను కదండి, రెండు గిన్నెల మీద పావు వేసుకుంటే సరిపోద్దండి నూనె. మీరైతే లెక్క పెట్టుకోండి, నేనైతే చూచాయిగా వేసేసుకున్నాను. మళ్ళీ తర్వాత అయినా చూసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మాగాయ కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలండి. అదే ఆవకాయ అయితే ఒకేసారి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ కలిపిన తర్వాత ఒకసారి, కలపక ముందు ఒకసారి కొద్దిగా తక్కువ చేసేసుకోవడం అలా చేస్తే బాగుండదు పచ్చడి. కొద్దిగా వేడెక్కాలండి నూనె. నేను తాలింపుకి కూడా ఏమి వేయనండి, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు వేస్తానండి అంతే. ఎక్కువ వేసుకున్నా ఏం టేస్ట్ ఉండదండి. మనం అన్నీ కలుపుకునేటప్పటికి నూనె చల్లారిపోద్దండి. ఒక టీ స్పూను ఆవాలండి, ఒక అర టీ స్పూను మెంతులండి. కొద్దిగా వేగాలండి. ఆవాలు చిటపట్లాడుతున్నాయండి. ఒక ఐదు ఎండుమిరపకాయలండి చిన్నగా తుంచి వేసుకున్నాను. కొద్దిగా ఎక్కితే సరిపోతాయండి, అవే ఎగిపోతాయి. స్టవ్ కట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇంగువ మీ ఇష్టం అండి, తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారండి. తినేవాళ్ళు అయితే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. చూసారా, ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను నేను ఇంగువ. ఇది బాగా చల్లారాలండి. కొద్దిగా గోరువెచ్చగా పర్లేదండి నూనె, మనం నిలవ పచ్చడి కాదు కదండి, ఎక్కువ రోజులు ఉండదు కదా. ఇది చల్లారిన తర్వాత చూద్దామండి మనం. చూడండి ముక్కల్లో మనం మెంతులు ఆవాలు పౌడర్ చేసుకున్నాం కదండి, కనిపిస్తుందా అండి? వేసుకుందాం.
అల్లం అండి పేస్ట్ చేసుకున్నాను నేను. ఈ మెంతులు ఆవాలు పేస్ట్ చేసుకున్న దాంట్లో చేసుకున్నాను, దాని గురించి అలా ఉంది రంగు. ఇవి కూడా వేసేసుకున్నాను వెల్లుల్లిపాయలు. నేను తాలింపులు వేయలేదండి, ఇందులో పచ్చిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఒక గిన్నె కారం అండి. ఒక ఐదు ఐదు గిన్నెలు మనం వేసుకున్నాం కదండి మామిడికాయ ముక్కలు, ఒక గిన్నె కారం వేసుకోవాలండి. ఆరు గిన్నెలైనా వేసుకోవచ్చండి మనం మామిడికాయ ముక్కలు, అలాగైతే ఇంకా బాగుంటుంది. చూడండి, ఒక కప్పు కారం అండి. ఇదే కప్పులో మనం కొలత వేసుకుందాం ఉప్పు అండి. సైంధవ లవణం అండి, మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు, రాళ్ళు ఉప్పు. చూడండి, నేనైతే పావు కప్పు ఉప్పు వేస్తున్నానండి. మనం తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇదంతా బాగా కలిసేలాగా ముక్కలకి కలిపేసుకుందాం. చూడండి, బాగా ముక్కలన్నీ బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మనం ఇందాక వేడి చేసుకున్నాం కదండి, ఆ నూనె వేసుకుందాం. ఇది గోరు గోరువెచ్చగానే ఉందండి నూనె, ఇదంతా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం నిలవ పచ్చడి కదండి, ఇది నూనె ఎక్కువే పడద్దండి. బాగా కలిపేసుకుందాం. అదే మాగాయ మీరు ఎక్కువ పట్టుకుంటే బాగా నూనె చల్లారిపోయిన తర్వాత వేసుకోండి. నేనైతే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకున్నాను, ఎందుకంటే నేను నిలవ ఏమి ఉండదు కదండి, దాని గురించి. చూసారా, కలిపినప్పుడే నూనె ఇలాగ ఉండాలండి. మనకి ఊరిన తర్వాత కూడా నూనె పైకి వస్తుంది. మళ్ళీ రెండో రోజున మూడో రోజున అని మళ్ళీ మనం నూనె వేస్తే బాగుంటుందండి పచ్చడి, టేస్ట్ మారిపోద్ది. ముందే ఇలాగ వేసేసుకోవాలి నూనె, అదొక చిట్కా అండి. అలా వేసుకుని చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది టేస్ట్ అన్నది. చూసారా, ఇలా కనిపిస్తూ ఉండాలండి, కలిపినప్పుడే మనకి ఇలా ఉండాలి. చూసారా అంత జిగురుగా ఉందో పచ్చడి. ఇలా జిగురుగా ఉంటే బాగా కుదిరినట్టు అండి పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి చిన్న ముక్కలతోటి.
ఇలా కలిపేసుకొని గాజు శేషాలన్నా జాడీలోనన్నా పెట్టుకోవాలండి. నేను తక్కువే కదా, నేను ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నానండి. చూసారా నూనె ఎలాగుందో ఇప్పుడే. ఇప్పుడు మనకు బాగా ఊరిన తర్వాత నూనె ఇంకా బాగా పైకి వస్తుందండి. నూనె కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటాయి పచ్చళ్ళు. చూడండి, ఉప్పు ఏమన్నా తక్కువ అయితే రేపు పొద్దున్న మళ్ళీ కలుపుతాను కదండి, అప్పుడు వేసుకుంటాను. ఇదే కరెక్ట్గా సరిపోద్ది అనుకుంటున్నాను నేను. మళ్ళీ ఎక్కువ అయితే మనం ఏం చేయలేము, తక్కువైనా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇది డబ్బాలు వేస్తానండి. చూడండి, ప్లాస్టిక్ డబ్బాలు వేసుకుంటున్నాను నేనైతే. కొద్దిగా వీడియో లెంత్ అవుద్దండి, పచ్చడి కదండి, దాని గురించి. చూడండి నూనె ఎలాగుందో, ఇలా ఉండాలండి నూనె మనకి కలుపుకున్నప్పుడే. అలా ఉంటేనే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి పచ్చడి. రెండో రోజున ఇప్పుడు కలుపుకోండి మీరు నూనె ఇలాగే వేసుకోండి ఏ పచ్చడి అయినా సరే. ఇది రేపు పొద్దున్న చూద్దామండి మనం కలిపినప్పుడు. చూడండి, నిన్న మాగాయ పట్టాం కదండి, ఈరోజు చూపిస్తున్నాను మీకు. చూసారా,
ఖజానా
నూనె బాగా నూనె బాగా తేలింది చూసారా, అలా తేలాలండి. అలా కలిపేసుకుందాం. ఇందులోనే ఈ డబ్బాలోనే కలిపేసుకోవచ్చు మనం. చూడండి ఎంత బాగుందో, చిన్న ముక్కలు పచ్చడి, తుక్కు పచ్చడి అని ఎలాగైనా అనొచ్చు మనం వీటిని. ఇలా జిగురుగా ఉంటే పచ్చడి బాగా కుదిరినట్టు అండి. చూడండి ఎంత బాగుందో. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.